నగరంలోని కిమ్స్ హాస్పిటల్లో అధునాతనమైన టెక్నాలజీతో గుండె శస్త్రచికిత్స చేసి విజయవంతం చేయడం జరిగిందని ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ హరీష్ కుమార్ అన్నారు. నగరంలోని కిమ్స్ హాస్పిటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామానికి చెందిన వెంకట్రావు అనే 67 సంవత్సరాల వ్యక్తి గుండె నొప్పితో చేరారని తెలిపారు. ఇదివరకే ఆయనకు గుండె ఆపరేషన్ జరిగిందని గుర్తించిన వైద్యులు టవల్ వార్ ద్వారా సర్జరీ చేసి విజయవంతంగా పూర్తి చేసి ప్రాణాలు కాపాడడం జరిగిందని ఆయన తెలిపారు. టవర్ అని నూతన విధానం కొన్ని సెంటర్స్లో మాత్రమే ఉందని, ప్రస్తుతం ఒంగోలు కిమ్స్ ఆసుపత్రిలో ఈ విధానాన్ని అమలు చేస్తున్నామని అన్నారు. ప్రకాశం జిల్లా వాసులు ఛాతీ నొప్పితో బాధపడుతున్న గుండె సంబంధిత ఇబ్బందులు ఉన్న కిమ్స్ హాస్పిటల్లో కార్డియాలజీ విభాగాలు సంప్రదించి ఆరోగ్యంగా ఉండాలని వారు తెలిపారు. ఈ సమావేశంలో సీఈఓ అంకిరెడ్డి, మేనేజర్ అమర్నాథ్, వైద్య బృందం ఉన్నారు.
మనం కాలు ద్వారా చిన్న చిన్న ఇన్సిషన్, ఆల్మోస్ట్ ఎట్లా అంటే మన సిరంజ్ నీడిల్ తోటి ఎట్లయితే ఇంజెక్షన్ ఇస్తామో అట్లాంటి ఇంజెక్షన్ ద్వారా ఒక ట్యూబ్ అట్లా పంపించి ఆ ట్యూబ్ మార్గం గుండా ఒక వైర్ ద్వారా వైర్ పైన మనం ఈ వాల్వ్ ఇవన్నీ కూడా ఈ పరికరాలు షీత్ అంతా కూడా దాని ద్వారా మన హార్ట్ వాల్కి పంపిస్తాం. సాధారణంగా మన గుండెకి సంబంధించిన ఏదైనా ప్రొసీజర్ చేయాలి అని అంటే, ఆపరేషన్ చేయాలి అని అంటే ప్లీజ్ here operation చేయాలి అని అంటే దానికి సంబంధించిన మొత్తం ఛాతీ అంతా ఓపెన్ చేసి చేయాలి. ఇప్పుడు ఇది ఈ పేషెంట్ పర్టికులర్ పేషెంట్కి ఏంటి అని అంటే ఈ వాల్వ్ ఇక్కడ మీరు గమనిస్తే మొత్తం ఇదంతా తెల్లగా కనిపించేదంతా కాల్షియం. అంటే వాల్వ్ ఆల్మోస్ట్ ఏంటి అని అంటే సివియర్ స్టేజ్లో మూసుకుపోయింది. ఇప్పుడు గుండె నుండి రక్తం ఏదైతే బయటికి రావాలో అదంతా ఆ వాల్వ్ గుండానే వస్తేనే మనిషి శరీరానికి మొత్తం అందుతుంది. సో ఇప్పుడు మనం ఆ వాల్వ్ గుండా మనం ఒక వైర్ ద్వారా పంపించాము, లేదండి వాల్వ్ పంపించి దాని ద్వారా మనం ఏంటి అని అంటే ఆ సన్నటి ఏదైతే దారి ఉందో దాన్ని వెడల్పు చేయడం కోసం మొదట బెలూన్ అనే పరికరంతో ముందు దాన్ని వెడల్పు చేస్తున్నాము. ఈ పద్ధతి అనేది ప్రపంచం మొత్తం 4 ఏళ్ళు వచ్చినా కూడా మన ఇండియాలో కేవలం లాస్ట్ 1.5 ఇయర్ నుండి మోర్ ఎక్కువగా వస్తుంది. అది కూడా ఏంటంటే పర్టికులర్గా సిటీస్లోనే ఇవంతా కూడా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక 2 నగరాల్లో మాత్రమే చేయడం జరిగింది. ఇవాళ ఈ పేషెంట్ ఒక ప్రత్యేకత ఏమంటే ఈయనకు ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయింది. సో అందుకని రెండోసారి వాల్వ్ మార్పిడి ఆపరేషన్కి వెళ్ళడానికి ఈయన చాలా హై రిస్క్లో ఉంటారు అని సర్జన్స్ కూడా ఆయన్ని హై రిస్క్ పేషెంట్ అని చెప్పి డిఫైన్ చేసినారు. సో అందుకని వాళ్ళకి ఏంటంటే మినిమల్గా టావర్ అనే పద్ధతి ద్వారా ఈయనకి ఏంటంటే చిన్న తొడ నుండి ఒక ట్యూబ్ పంపించి ఆ ట్యూబ్ ద్వారా మనం ఒక వాల్వ్ ఇంప్లాంట్ చేసి సక్సెస్ఫుల్గా మనం ఏంటంటే ఆపరేషన్ అవసరం లేకుండా, ఏ మత్తు అవసరం లేకుండా, బైపాస్ మిషన్ కూడా అవసరం లేకుండా కేవలం చిన్న ట్యూబ్ ద్వారానే ఇదంతా ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయింది. సో ఈ టావీ యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే దీనివల్ల పేషెంట్ కేవలం 3 రోజుల్లో మూడో రోజే ఆయన పేషెంట్ డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది. ఆయన 1 వీక్ నుండి వర్క్లో he can resume work అంతా కూడా రొటీన్ సాధారణ వర్క్ అంతా చేసుకోగలడు. రెండోది ఏంటి అని అంటే మనం ఈ ఆపరేషన్ వల్ల కూడిన మార్బిడిటీ అంటే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, చెస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే పెరాలసిస్ పక్షవాతం కానీ, లేకపోతే బ్లీడింగ్ రిస్క్ కానీ ఇట్లాంటివి ఏం లేకుండా చాలా మినిమల్ పద్ధతిలోనే ఫాస్ట్గా రికవర్ చేసి థర్డ్ డేనే డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో అది పర్టికులర్గా ఇట్లాంటి ఒంగోలు అలాంటి ప్రదేశంలో చేయడం అనేది ఇది ఫస్ట్ టైం ఈ మన ప్రాంతంకి సంబంధించి.
ఈ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నాను. నన్ను మూడో రోజు డిశ్చార్జ్ చేసి పంపించారు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
గతంలో ఈయనకి బైపాస్ సర్జరీ జరిగింది. మళ్ళీ హార్ట్ పెయిన్ వస్తుందని అలా కంప్లైంట్స్ వస్తుంటే కిమ్స్ హాస్పిటల్ ఒంగోలు కార్డియాలజిస్ట్ గారికి చూపించాము. సార్ మళ్ళీ సర్జరీ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే బాగా రిస్క్ ఉంటుందని కొత్త రకమైన శస్త్రచికిత్స గురించి చెప్పారు. దాని పేరు TAVI, trans catheter aortic valve implantation. గతంలో బైపాస్ సర్జరీ జరిగితే వారం 10 రోజుల పాటు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది కొత్త రకమైన శస్త్రచికిత్స జరగడం వల్ల మూడో రోజే డిశ్చార్జ్ చేసి పంపించారు. ఇప్పుడు మా తాత ఆరోగ్యంగా ఉన్నారు.
మన కిమ్స్ హాస్పిటల్లో జరిగేటువంటి ప్రతి కొత్త ప్రొసీజర్ ఏదైతే మనం ఇక్కడ చేస్తున్నామో, అంటే ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నామో, వాటన్నిటిని మీ ద్వారా ప్రజలకు అందజేయడానికే మనం ఈ ప్రెస్ మీట్లు అనేవన్నీ అరేంజ్ చేస్తున్నాము. సో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం టావీ అనేటువంటి కొత్త ప్రొసీజర్ను మనం ఇక్కడ చేయడం జరిగింది. సో అటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రొసీజర్స్ కూడా మనం కిమ్స్ హాస్పిటల్లో చేస్తున్నాము. కాబట్టి ఏదైనా అంటే ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్ చేయడానికి మా వైద్య బృందం అనేది రెడీగా ఉందని మరొకసారి మీకు చెప్పి, ఈ జరిగినటువంటి ప్రొసీజర్స్ అందరినీ కూడా అంటే ప్రజలకు అవగాహన కలిగే విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.